హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada Bhavanipuram ప్రైమ్ లొకేషన్లో స్వాతి రోడ్డుకి హైదరాబాద్ రోడ్డుకి చాలా దగ్గరగా ఒక డీసెంట్ ఏరియాలో న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ Saleకి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇది కన్స్ట్రక్షన్ లెవెల్లో ఉందండి. అంటే ఆల్మోస్ట్ మీకు 80% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ స్టెప్స్, ఈ పైన లిఫ్ట్ వస్తుంది. ఫ్లోర్కి ఫ్లోర్కి మధ్యలో లిఫ్ట్ వస్తుంది. ఇది కామన్ క్యారిడారు. ఇందులో మనకి ఫ్లోర్కి 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ప్రస్తుతానికి ఈ గ్రూప్ హౌస్లో మనకి 2 ఫ్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. ఒకటి సెకండ్ ఫ్లోర్లో, ఒకటి థర్డ్ ఫ్లోర్లో. సో ఇది మనకి స్టెప్స్ పక్కన ఉండే ఫ్లాట్ అండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా టేకు సింహద్వారం వస్తుంది. ఇది ఎదురుగా హాల్ స్పేస్ అనమాట. హాల్ కమ్ డైనింగ్ లాగా ఇక్కడే మనకి టీవీ యూనిట్ పాయింట్ వస్తుంది. ఇదంతా కూడా ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇస్తారు. సిమెంట్ ట్రాక్స్ అయితే చేశారండి. మనకి లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు వస్తాయి. హాల్ స్పేసు చాలా పెద్దగా వస్తుందండి. 1050 SFT వస్తుంది. 850 ప్లింత్ ఏరియా వస్తుంది. ఇది ఉత్తరం వైపు మనకి బాల్కనీ లాగా, ఇక్కడే మనకి వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇందులో మనకి ఇండియన్ బేషన్ ఇస్తారు. ఇక్కడ మనం ఐరన్ గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకోవచ్చండి. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. సో ఇక్కడే మనకి వంటగది పక్కన చిన్న పూజా మందిరం పాయింట్ కూడా ఇచ్చారు. ఇది వంటగది. ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వస్తుంది, గ్యాస్ కట్ గ్రానైట్ వస్తుంది. పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుంది. గ్యాస్ కట్ పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది వస్తుంది ఇదంతా కూడా. సో మనకి పైన అంతా కూడా POP ceiling work అనేది జరుగుతుంది. ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ కబోర్డ్ పాయింట్ అనమాట. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇస్తారు. విండోస్ అన్నీ కూడా CPVC slide Windows ఇస్తారు. ఐరన్ గ్రిల్ అనేది సేఫ్టీగా ఇస్తారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఐరన్ ర్యాక్ బీరువా పెట్టుకోవడానికి పాయింట్ వస్తుంది. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. బెడ్రూమ్ సైజు చాలా పెద్దగా వస్తుంది కాబట్టి మీకు ఇందులో 6x6 bed అయితే వేసుకోవచ్చు. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ అయితే వస్తుందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. వెంటిలేషన్ కోసం మనకి ఎగ్జాస్ట్ కోసం విండో కూడా వచ్చింది. సో నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దామండి. ఈ పక్కన మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇందులో మనకి ఈ ఫ్లోర్లో ఇంకొక డబల్ బెడ్రూమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా పెద్దగానే వస్తుంది. అయితే ఇందులో మీకు 6x4 అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వస్తుంది. ఈ పక్కన మనకి బాల్కనీ అండి. రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది ఈ ఫ్లాట్కి. ఇది రోడ్డు ఫేసింగ్ బాల్కనీ వచ్చే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ మనకి 1050 SFT వస్తుంది. 28 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు.
సో ఇది ఇంటి ముందు రోడ్డు, 33 అడుగుల సిమెంట్ రోడ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉందండి. సో ప్రస్తుతానికి మనకి ఇందులో రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఒకటి సెకండ్ ఫ్లోర్లో, ఇంకొకటి థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఈ ఫ్లాట్ మనకి 48 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. 48 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. నెక్స్ట్ ఈ పక్కన ఈ ఫ్లాట్కి ఇక్కడ ఎంట్రన్స్ గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే మనకి ఇండిపెండెంట్గా ఉంటుంది. సో సేఫ్టీగా మనకి ప్రైవసీ పరంగా కూడా బాగుంటుంది, సెక్యూరిటీ పరంగా. సో దీనికి కూడా మనకి తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా గుమ్మాలు వస్తాయి. దీనికి ఉత్తరం తూర్పు రెండు వైపులా కూడా సొంత ఉంటుంది. ఇది హాల్ స్పేసు. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది జరుగుతుంది. యాజ్ టీజ్గా మీకు రెండు బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు. సో ఇందులో కూడా మీకు ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. మీకు ఇంత ముందు చూసిన ఫ్లాట్కి ఉత్తరం వైపు కామన్ బాత్రూమ్ వచ్చింది. ఈ ఫ్లాట్కి తూర్పు వైపు ఆగ్నేయంలో కామన్ బాత్రూమ్ వస్తుందన్నమాట. యాజ్ టీజ్గా మీకు ఇది మాస్టర్ బెడ్రూము. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మంచి సీలింగ్ డిజైన్ అయితే వస్తుంది. సీలింగ్ లైట్లు అయితే ఫిక్స్ చేస్తారు. కలర్ఫుల్ పెయింటింగ్ ఇస్తారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తారు. వెంటిలేషన్ కోసం మనకి అన్ని రూమ్లో కూడా విండోస్ ఉన్నాయి. సో ఫ్లాట్ అంతా కూడా కంప్లీట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. vijayawada Bhavanipuram స్వాతి రోడ్డుకి, హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా ఉండే బ్యాంక్ సెంటర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ పరంగా చూసుకుంటే ఇది 1150 SFT వస్తుందండి. 950 ప్లింత్ ఏరియా వస్తుంది. సేమ్ యాస్టీస్గా మీకు 28 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. అయితే ఈ ఫ్లాట్ మాత్రం మనకి 49 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 49 లక్షల రూపాయలు చెప్తున్నారు. సో మనం ఇంతకుముందు చూసిన ఫ్లాట్ 48 లక్షలు, ఇది 49 లక్షల రూపాయలు. దీనికి తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా సొంత ఉంటుంది. సో ఇది కూడా మనకు ఒక ఫ్లాట్ ఉంది. ఇంతకుముందు చూసిన ఫ్లాట్ ఒకటైతే ఉందండి సేల్కి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఆల్మోస్ట్ 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో 500 రూపాయలు విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో అవి కూడా మీకు ఫైనల్గా డీల్ ఓకే అయినప్పుడు మీకు రిటర్న్ ఇచ్చేస్తాము. సో అదేవిధంగా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక దానికి కూడా యాస్టీస్గా కమిషన్ అయితే ఉంటుందండి. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.